Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మేల్కొన్నారా? ఉదయకాల సమయంలో మనము రాత్రంతా కాచి కాపాడిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలపాలి. ఎందుకనంటే మనం సజీవులుగా ఉంచి మనల్ని వేకువజామున లేచి ప్రార్థించే వరంగా ఉన్నాము అంటే ఆయన కృప. ఇంతగా మనల్ని ప్రేమించిన దేవాతి దేవునితో మొట్టమొదటిగా మనము మాట్లాడే వ్యక్తి దేవుడై ఉండాలి. వేకువజామున లేచి నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు నువ్వు ఆయన సన్నిధిలో మోకాళ్ళ ఊని ఆయనతో నువ్వు మాట్లాడగలిగితే నీ యొక్క ప్రతి సమస్యను ఆయన ఆయన ఆదుకుంటాడు. ప్రేమించే దేవుడు గొప్ప దేవుడు మన దేవుడు గనుక నీ ప్రతి సమస్యను ఆయన పాదాల ముందు పెట్టు, ఆయనే చూసుకుని సమస్త భారాన్ని ఆయనకు అప్పగించినట్లయితే ఆయన సమస్తాన్ని కూడా వా ప్రార్థన ప్రతి పరిస్థితిని కూడా మారుస్తుంది. ఆయన మార్చగలడు. నీ స్థితిగతులను, నీ పరిస్థితిని ఆయన మార్చగలిగే శక్తి ఆ దేవునికి ఉంది కనుక మన ఉదయకాల సమయంలో మన ప్రతి సమస్యను ఆయన పాదాల ముందు పెట్టాలి.
ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, సుఖముగా అనుభవించుటకు సమస్తమును ఆయన ధారాళముగా దయచేయును దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. మొదటి తిమోతి ఆరు పదిహేడవ అధ్యాయము. మరి ప్రియా దేవుని బిడ్డలారా, సుఖముగా మనము జీవించటానికి మనకు ఆయన సమస్తాన్ని కూడా ఎంతో ధారాళముగా దయచేస్తాడు. అట్టి దేవునికి మరి మనము కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను మనము గైకొని దేవునిలో వాక్యంలో మనం కట్టబడి ఆయన వాక్యంలో నాటబడి ఆయన కొరకు మనం భయభక్తులు కలిగి జీవించగలిగితే ఎంతో ధన్యులము. మరి ఈ ఉదయకాల సమయంలో నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు మన కొరకు ఎదురు చూస్తున్నాడు. మనము మొట్టమొదటిగా ఆయనతో మాట్లాడగలిగితే, మనం మాట్లాడే వ్యక్తి ఆయన ఉంటే ఎంతో ధన్యులము. ఆమేన్.